తెలుగువారి number 1 choice Telugu matrimony.
Tirumala శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు ఈసారి రికార్డు స్థాయిలో జరిగాయి. 10 రోజుల్లో 7,83,000 మందికి వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కలిగింది. అదే సమయంలో 41 కోట్ల రూపాయల హుండీ ఆదాయం సమకూరింది.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి సన్నిధిలో డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించింది టీటీడీ. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నూతన ప్రణాళికలతో భక్తులను దర్శనానికి అనుమతించారు అధికారులు. మొదటి 3 రోజులకు సంబంధించి ఆన్లైన్ విధానంలో దర్శన టోకెన్లను జారీ చేశారు. మిగిలిన 7 రోజులకు సంబంధించి సర్వదర్శనం భక్తులు నేరుగా తిరుమల చేరుకుంటే వారిని వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేశారు. దీంతో ఎలాంటి వివాదాలు లేకుండా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించడంలో టీటీడీ విజయవంతమైంది. 93% మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనంపై సంతృప్తి వ్యక్తం చేశారు. మొత్తం 10 రోజులకు సంబంధించి 7,70,000 మంది భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. కానీ అంతకుమించి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించడంలో టీటీడీ అధికారులు సక్సెస్ అయ్యారు. టీటీడీ అదనపు EO Venkaiah Chowdary integrated command control centre నుంచి నిరంతరాయంగా పర్యవేక్షించారు. క్యూలైన్ల నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులను దర్శనానికి అనుమతించేలా అధికారులను సమాయత్తం చేశారు. దీంతో 184 గంటల దర్శన సమయాన్ని 201 గంటలకు పెంచే అవకాశం లభించింది. మొదటి 3 రోజులకు టోకెన్లు పొందిన వారిలో కొందరు గైర్హాజరు కావడంతో భక్తుల సంఖ్య తగ్గుముఖం పట్టినా మిగిలిన 7 రోజుల్లో రికార్డు స్థాయిలో భక్తులు తరలివచ్చారు. వారందరూ వైకుంఠ ద్వార దర్శనం చేసుకోగలిగారు. మొదటి 3 రోజులకు 1,89,000 దర్శన టోకెన్లను జారీ చేసింది టీటీడీ. అయితే టోకెన్లు పొందిన వారిలో మొదటి 3 రోజుల్లోనే 11,000 మంది భక్తులు గైర్హాజరయ్యారు. ఆ తర్వాత నుంచి టోకెన్ లేకుండా సర్వదర్శనం భక్తులను సైతం వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించారు టీటీడీ అధికారులు. సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇచ్చేలా దర్శన ఏర్పాట్లు చేయడంతో శుక్రవారం రికార్డు స్థాయిలో 83,000 మంది, శనివారం 89,000 మంది భక్తులు తిరుమల వెంకన్నను దర్శించుకున్నారు. మొత్తం 10 రోజుల వ్యవధిలో 7,83,000 మంది భక్తులు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. ఇదొక రికార్డు. గతేడాది 6,84,000 మంది భక్తులు తిరుమలలో శ్రీవారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. మొన్నటి వరకు అదే అత్యధికం. ఇప్పుడు గతేడాది కంటే అదనంగా దాదాపు 1,00,000 మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. మరోవైపు తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం కూడా 5 కోట్ల రూపాయల మార్కును ఈ 10 రోజుల్లోనే దాటింది. మొత్తం 10 రోజులకు కలిపి 41 కోట్ల రూపాయలను హుండీల్లో కానుకలుగా వేశారు భక్తులు. మరోవైపు స్వామివారి లడ్డూ ప్రసాదాల విక్రయాలు కూడా భారీగానే జరిగాయి. 10 రోజులకు 44 లక్షల లడ్డూ ప్రసాదాలను విక్రయించింది టీటీడీ. డిసెంబర్ 31న అత్యధికంగా 4,75,000 లడ్డూలను విక్రయిస్తే అంతకుముందు రోజు అంటే గత నెల 30న అత్యల్పంగా 3,74,000 లడ్డూ ప్రసాదాలు అమ్ముడయ్యాయి.
4700 కన్సిస్టెంట్గా చేయలేం. 4200, 4100 ఆ లెవెల్లో చేయగలం వైకుంఠ ద్వార దర్శనంలో. బట్ ఓవరాల్గా టైం వల్ల మనం ఓవరాల్గా మొత్తాన్ని కూడా ఎఫిషియన్సీ లెవెల్ ఇంకో లెవెల్లో తీసుకెళ్ళాం. దానివల్ల మనం ఓవరాల్గా 19 hours 59 minutes అడిషనల్గా మనం సంపాదించుకున్నాం ఈ మేనేజ్మెంట్ ద్వారా.
దానివల్ల 7,83,000 మనం చేసాం. యాక్చువల్గా మనకు కమాండ్ కంట్రోల్లో వచ్చింది ఏంటంటే మన కిట్స్ని క్యాలిక్యులేట్ చేయాలి. యాక్చువల్గా కమాండ్ కంట్రోల్ ఈవెన్ ప్రతి హెడ్ని కౌంట్ చేస్తుంది. అది కౌంట్ చేస్తే 8 lakh మెంబర్స్ని క్రాస్ చేసింది.
వైకుంఠ ద్వార దర్శనాలను సాఫీగా అయ్యేటట్లు చూడటమే కాదు, అన్నప్రసాద వితరణలోనూ లోటుపాట్లు లేకుండా చూసింది టీటీడీ. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు భక్తులకు అన్నప్రసాదాలను అందించడంతో తిరుమల విచ్చేసిన భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వైకుంఠ ద్వార దర్శనాన్ని చేసుకున్నారు.